ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటి? తిరుపతిలో ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత ఏమిటి? ముక్కోటి ఏకాదశి పూజ ఫలితం ఏమిటో పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటో తెలుసుకుందాం. ముక్కోటి అంటే మూడు కోట్ల దేవతలు ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఇదే రోజు వైకుంఠ ఏకాదశిగా కూడా ప్రసిద్ధి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు వైకుంఠ ద్వారాలను తెరిచి భక్తులకు మోక్ష మార్గం చూపుతాడని భక్తుల విశ్వాసం. పురాణాల ప్రకారం ఈరోజు చేసిన వ్రతం, పూజ, నామస్మరణం వెయ్యి ఏకాదశులకు చేసినంత ఫలితం ఇస్తుందని చెప్పబడింది. భక్తుల నమ్మకం ప్రకారం ఈ పవిత్ర రోజున మూడు కోట్ల దేవతలు భూలోకానికి వచ్చి శ్రీమన్నారాయణ్ణి పూజిస్తారు. అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఒకప్పుడు మూరాసురుడు అనే రాక్షసుడు దేవతలను హింసించేవాడు. వారంతా విష్ణువు శరణు కోరారు. శ్రీ మహావిష్ణువు మూరినితో యుద్ధం చేసి యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు ఆయన దేహం నుండి ఒక దేవి జన్మించింది, మురుణ్ణి సంహరించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆమెకు ఇలా వరం ఇచ్చాడు. నీవు ఏకాదశిగా ప్రసిద్ధి చెంది నిన్ను వ్రతంగా ఆచరించిన వారికి పాప విముక్తి, మోక్షం ప్రసాదిస్తావు అని. అప్పటి నుంచి ఏకాదశి వ్రతానికి మహిమ. ముక్కోటి ఏకాదశి అంటే కేవలం ఉపవాసం కాదు, ఒకరోజు పూజ మాత్రమే కాదు, ఇది జీవితాన్ని శుద్ధి చేసుకునే అవకాశం. ఈరోజు మనం శరీరాన్ని ఉపవాసంతో, మనస్సును నామస్మరణంతో, ఆత్మను భక్తితో శుద్ధి చేసుకోవాలి. అదే నిజమైన వైకుంఠ ద్వారం తెరుచుకోవటం అంటే. ముక్కోటి ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో లేవాలి. స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లో దీపం వెలిగించి విష్ణు పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత ఓం నమో నారాయణాయ అని విష్ణు సహస్రనామం, భగవద్గీత పఠనం, హరి హరిభజనలు చేయవచ్చు. ఉపవాసం చేసేటప్పుడు శక్తి కోసం పలహారాలు తీసుకోవచ్చు. అన్నదానం, పేదలకు సహాయం చేయటం ఈరోజు చేసిన దానం అక్షయ ఫలం ఇస్తుంది. అలాగే ఈరోజు చేయకూడని పనులు ఏమిటో కూడా తెలుసుకుందాం. ధాన్యాలు తినటం, మాంసాహారం, మద్యం, అబద్ధం, కోపం, దురాలోచనలు, ఇతరుల మీద నింద, తులసి కోయటం, పగలు నిద్రపోవటం. ఈరోజు ఇలాంటి పనులు చేసుకోకూడదు. అలాగే తిరుమలలో ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలలో ఈరోజు సాక్షాత్తు వైకుంఠమే భూలోకానికి దిగివచ్చినట్టు భావిస్తారు. వైకుంఠ ద్వారం ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే తెరుస్తారు. ఆ ద్వారం నుండి స్వామివారి దర్శనం చేస్తే వైకుంఠ ప్రవేశ పుణ్యం లభిస్తుందని భక్తుల నమ్మకం. తిరుమలలో ఈరోజు సుప్రభాతం, తోమల సేవ, అర్చన, అభిషేకం, ఉత్సవ మూర్తి ఊరేగింపు, బ్రహ్మోత్సవాల శోభ, నిరంతర దర్శనాలు రాత్రి వరకు కొనసాగుతాయి.
భక్తులు చెబుతారు, ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారి ముఖంలో ప్రత్యేక తేజస్సు కనిపిస్తుంది, మనసు తెలియకుండానే శాంతితో నిండిపోతుంది అని భక్తుల నమ్మకం. ముక్కోటి ఏకాదశి అంటే దేవతల పూజ దినం, భక్తుల పరీక్ష దినం, పాపనాశన దినం, మోక్ష మార్గం ద్వారా తెరుచుకునే మహాపర్వదినం. ఈరోజు భక్తితో గడిపితే జీవితమే ఒక తీర్థయాత్రగా మారుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మనం వైకుంఠ ద్వారానికి వెళ్ళకపోయినా నారాయణ నామస్మరణతో మన హృదయంలోనే వైకుంఠాన్ని తెరుచుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఇలాంటి మరెన్నో భక్తి కథలు, మహిమలు మీ వరకు చేరాలంటే ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ.